Okay madam.
ముందుగా ఈ ధ్యాన మార్గాన్ని మనకి చూపించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి, అలాగే మన ఆధ్యాత్మిక గురు దంపతులైన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మి అమ్మకు నా ధన్యవాదాలండి. జూమ్లో పాల్గొన్న ఆత్మబంధువులందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ రాజలక్ష్మి అమ్మగారు చెప్పిన అసలు మనము ఈ భూమి మీదకి ఎందుకు వస్తాము, ఏమి చేస్తాము, ఎందుకు ఈ తనువు చాలించి అంటే ఈ బాడీ వదిలేసి వెళ్ళిపోతాము అన్న సబ్జెక్ట్ నుంచి నేను గ్రహించిన కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నానండి. అంటే పూర్ణాత్మ నుంచి అంశాత్మగా శరీరాన్ని తీసుకుని భూమి మీదకి వచ్చిన మనము ముందుగానే ఒక ప్రణాళిక ద్వారా మాత్రమే భూమి మీదకి వస్తాము. ఆ విషయాన్ని మనకి సరైన గురువు, సద్గురువు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనకి తెలుస్తుంది. ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనము ఈ శరీరాన్ని ఉపయోగించుకొని మన ఆత్మ ఎదుగుదలకి మనము ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కానీ మొదటగా ప్రాపంచికంలో ఉన్న మనము ప్రాపంచిక జీవితము అదే సరైన జీవితం అని, అలాగే ఈ శరీరమే మన మనము అని అనుకుంటాము. కానీ ఇది శరీరాన్ని మనం శరీరం కాదు ఆత్మ అని మన జీవితంలోకి ఒక సద్గురువు వచ్చినప్పుడే మనకి తెలియటం అనేది జరుగుతుంది. ఆ సద్గురువు వచ్చిన తర్వాత ఆత్మే మనం అని తెలుసుకున్న మనము, అంటే ఆత్మే మనము తెలుసుకున్న తెలుసుకున్న తర్వాత ఆత్మ ఎదుగుదలకి మనము ఎంతో ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అంటే ఈ ఆత్మ ఎందుకు జన్మ తీసుకుంది అంటే ఈ భూమి మీదకి వచ్చి మనము పాఠాలు నేర్చుకోవడానికి, ఆ పాఠాలను నేర్చుకోవడం ద్వారా ఆ అనుభవాలని పొందడం, ఆ అనుభవాల్ని పొందడం ద్వారా మనము ఆత్మ ఎదుగుదలని అంటే అనుభవపూర్వకంగా ఆయా ఆయా ఆత్మ ఎదుగుదలకి మనము ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అంటే ప్రతిదీ అంటే ఈ భూమి మీద మనకి జరిగే ప్రతిదీ కూడా ఒక అనుభవమే. ఆ విషయం మనకు తెలియక ఎవరో మనల్ని ఏదో అన్నారనో, లేదో ఇంట్లో వాళ్ళు సహకరించట్లేదనో, లేదా ఏదో కష్టం జరిగింది, నష్టం జరిగిందని చాలా బాధపడడం జరుగుతూ ఉంటుంది. కానీ మనకి ఒక గురువు మన జీవితంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనం ప్రణాళిక ప్రణాళిక ప్రకారమే మన జీవితంలోకి తెచ్చుకుంటామని, ఆత్మ ఎదుగుదల కోసం ఇవన్నీ తెచ్చుకుంటామనే విషయం మనకి తెలుస్తుంది. అంటే ఎందుకు ఇలా తీసుకుంటాము అని అంటే మనము ఇది జీవితాన్ని ఎంజాయ్ చేయడానికో లేదా బంధువులతోనో కుటుంబ సభ్యులతోనో మనం గడపడానికో రాలేదని ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత మనం తెలుసుకుంటాం. అంటే ఆత్ ఆత్మోన్నతికే మనము ఈ భూమి మీదకి వచ్చామని, మనకి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి కాబట్టి మనము జీవితాన్ని తీసుకోవాల్సి వచ్చిందనేది అర్థం చేసుకోవాలి. అంటే మనము ఏ కొంత జ్ఞానం నేర్చుకోవాల్సి ఉన్నా ఖచ్చితంగా మనం మళ్ళీ ఒక భూమి మీదకి రావాల్సిందే. సో మనం నేర్చుకోవాల్సింది లేదు అంటే మనం రావాల్సిన అవసరము ఉండదు. అంటే ఈ శరీరం వదిలి ఆత్మ మనం వస్తాము, ఈ భూ భూమి మీదకి వస్తాము, పాఠాలు నేర్చుకుంటాము. అసలు ఈ శరీరం వదిలి మనము ఎక్కడికి వెళ్ళిపోతాము అంటే ఈ మూడు క్వశ్చన్లు మనకి ఎప్పుడూ వస్తూ ఉండాలి. ఎందుకంటే మనకి చెప్తారంట, ఎలా ఎలా అంటే అమ్మ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఈ గూడ్స్ రై రైలు ఒకటి ఉంటుందంట. అది వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు దానిపైన రిటర్న్ డేట్ కూడా రాసి ఉంటుందంట. అలాగే మనం కూడా ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు మనం ఎంతకాలం జీవించాలి, మరలా జీవించినప్పుడు ఎన్ని ఎన్ని పాఠాలు నేర్చుకోవాలి, ఆ పాఠాలు నేర్చుకున్న తర్వాత మనం ఎప్పుడు వచ్చేయాలి అనేది కూడా మనము నిర్ణయించుకునే భూమి మీదకి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఈ విషయాలు మనకు తెలీదు. మనం రిటర్న్ డేట్ ఒకటి ఉంది, ఆ డేట్ ఎప్పుడు అనేది, మళ్ళీ వెళ్ళిపోవాల్సిన డేట్ ఎప్పుడు అన్నది మనకి తెలియదు. కానీ ఆ విషయాలు ధ్యానం చేసేవారు, ఈ మార్గంలో ఉన్న వాళ్ళకి, యోగులకి తెలుస్తాయి. యోగులైతే వాళ్ళు వెళ్ళాల్సిన టైంని వాళ్ళు నిర్ణయించుకోగలుగుతారు. ఎందుకంటే ప్రకృతి అనేది వాళ్ళ అండర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ దాన్ని ఎప్పుడు వెళ్ళాలి అనేది వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు నిర్ణయించుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ విషయం తెలియని సామాన్య మానవులకి ఏంటంటే మనం ఎప్పుడు వెళ్ళిపోతామనేది తెలియక వాళ్ళు ఏంటంటే ఇదే జీవితం, ఇదే బతకటం అనేది ఆ ఆ ప్రాపంచిక ప్రాపంచికంలోనే ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే మనం ఈ జీ అంటే ధ్యాన మార్గంలోకి రాకముందు మనము ఏం తప్పులు చేసినా వాటికి చిన్న చిన్న శిక్షలు అనేవి ఉంటాయంట. కానీ ఎప్పుడైతే మనము ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలో తెలిసినప్పుడు, మనం ఏ తెలిసి కూడా ఏదైనా తప్పు చేస్తే కనుక, తెలిసి తెలియక ఏ తప్పులు చేసినా మనకి శిక్షలు అనేవి మాత్రము చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి పాటించాలి అనేవి మనం తెలుసుకుని వాటిని మన జీవితంలో పాటిస్తూ వాటి అనుభవం పొందుతూ మన ఆత్మపరంగా ఎదగడానికి మనము ట్రై చేయాల్సి ఉంటుంది. అంటే మనం వచ్చిందే ఇందుకు, ఎందుకంటే భూమి మీదకి వచ్చిందే మనము జ్ఞానాన్ని పెంచుకోవడానికి. అసలు మరి ఎప్పుడు వెళ్ళిపోతామంటే, అంటే అసలు ఈ మరణం ఏంటి అంటే మరణం ఏంటి, అసలు ఈ ఆత్మ ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అంటే, ఈ శరీరంతో మనము ఇందాక చెప్పినట్టు నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవడం అయిపోయిన తర్వాత ఆత్మ భూమి మీద ఉండదంటండి. అంటే ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అది పూర్తిగా నేర్చుకోవడం అయిపోతే మళ్ళీ జన్మంటూ తీసుకోవడం జరగదు. కానీ నేర్చుకోవాల్సిన పాఠాలు ఉంటే మళ్ళీ ఈ భూమి మీదకి రావడం అనేది జరుగుతుంది. అంటే మనం ఎంత నేర్చుకోవాలో అంత ఈ శరీరాన్ని ఉపయోగించుకుని ఆ జ్ఞానాన్ని మనము ఇక్కడ అంటే ధ్యా నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే ధ్యానం ఒకటే చేస్తే సరిపోతుందా అంటే ధ్యానం ఒకటే కాదండి, మనం జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న జ్ఞానాన్ని ముఖ్యంగా పది మందికి పంచాల్సి వస్తుంది కంపల్సరీ. పంచడం అనేది అందరితో అందరినీ ఎడ్యుకేట్ చేయడం అనేది కూడా ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అండి. అంటే మొదట్లో నేను అనుకునేదాన్ని, ధ్యానం చేస్తున్నాను, జ్ఞానం నేర్చుకుంటున్నాను, ఇక్కడికి అయిపోతుంది, ఇంకెందుకు ఈ క్లాసులు, ఎందుకు ఎందుకు చెప్పడము, ఎందుకు నేర్చుకోవడం, ఎందుకు నలుగురితో అంటే నలుగురు సత్సంగాలకు వెళ్ళడము అనేది ఒక పాయింట్ ఉండేది. కానీ మనం ఏదైతే నేర్చుకున్నామో అది నలుగురికి పంచడం ద్వారా అది మనకి పెంచడం అనేది పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఏం నేర్చుకున్నా అది ఆధ్యాత్మిక పరంగా ఎదగడం కాబట్టి అది కూడా వేరే వేరొకరి జీవితంలో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. కాబట్టి మనము ఇది నలుగురికి పంచడము, బోధించడం అనేది మనము చేయాల్సి ఉంటుంది ఇక్కడ. అంటే అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే ఆచరణలో పెట్టుకోవడమే మనం, అంటే ఈ ప్రశ్నలకు సమాధానం ఏంటన్నది తెలుసుకోవడము జ్ఞానం అయితే మనం అది ఆచరణలో పెట్టుకోవడమే మనము మనకు విజ్ఞానం అవుతుంది అది. అంటే ఇవన్నీ తెలుసుకోనవసరం లేదనుకుంటే ఆ జన్మంతా మనము అజ్ఞానంతోనే ఉండిపోతాము. ఇందాక చెప్పాను నేను ఫస్ట్లో అనుకున్నది తెలుసుకున్నాం కదా చాలు ఇంకేంటి అని, కానీ అది అజ్ఞానంలోనే ఉండిపోవడం అనేది జరిగేది. కానీ మా గురువుల ద్వారా ఇది జ్ఞానాన్ని పెంచుకోవాలి, బుద్ధి వికసింప చేసుకోవాలి అంటే మనం గ్రహించే శక్తి, మనము నిర్ణయించుకునే శక్తి, ఇవన్నీ కూడా మనము ఈ జ్ఞానం పెరిగి కొలిది కూడా ఇవి మనకి పెరుగుతూ ఉంటాయి. ఆ పెరిగినప్పుడు అవన్నీ పెంచుకోవడం ద్వారా మనం ఆత్మని ఉన్నత స్థితికి తీసుకో తీసుకెళ్ళగలిగే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే నేర్చుకోకపోవడం అనేది అజ్ఞానం, అంటే మూర్ఖంగా ఉండడం, ఆ మూర్ఖత్వంలోకి వెళ్ళకూడదు మనం. చాలామంది అంటారు ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుండటానికే కదా, ఆరోగ్యం బాగుంటే సరిపోతుంది కదా అని. అంటే ఒక రకంగా ప్రతిసారి కూడా ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పారు. ఎందుకంటే ఏదో ఒక రకంగా మనకి ధ్యాన మార్గంలోకి తీసుకురావడం ఆయన ఉద్దేశం. వచ్చిన తర్వాత అసలు ఎందుకు వచ్చాము అనేది మనము తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే అది మన అజ్ఞానమే అవుతుంది. ఎందుకంటే ఆరోగ్యం కోసమే చేస్తున్నాం కాబట్టి ఇది చేస్తే ఆరోగ్యం బాగుంది, అది చేస్తే ఆరోగ్యం బాగుంటుంది కదా, ఇంకా అంతే దీనికోసమే ధ్యానం అని మాత్రము మనం అనుకోకూడదు. శారీరక లాభాల కోసం ధ్యానం అనేది అనుకోకూడదు.
అంటే మనం ఈ భూమి మీదకి వచ్చింది శరీరాన్ని తీసుకుని జ్ఞానం పెంచుకోవడానికి, ఆత్మ శరీరాన్ని తీసుకు వచ్చింది సాధన చేసి ఆత్మ ఉన్నతి పెంచుకోవాలి అనే విషయాన్ని మనము నేర్చుకుని ఈ ఈ రకంగా మనం ముందుకి సాగాల్సిన అవసరం ఉంది. అంతేగాని శారీరక లాభాలతో ఆగిపోకూడదు. శారీరక లాభాలు అంటారు, అవి కూడా వస్తాయి, కాదని కాదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఆ నేను ఆత్మని, నాలోనే కాదు అందరిలోని ఉన్నది ఆత్మలే అని తెలుసుకుని ఆ రకంగా మనం కృషి చేస్తే, ధ్యాన ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటే శారీరక ఆరోగ్యం ఆటోమేటిక్గా అది కూడా బాగుంటుంది. కానీ అదే లక్ష్యంగా మనము పెట్టుకోకూడదు. అంటే పుట్టిన ప్రతి వారంట జ్ఞానం లేకపోతేనే మనం భూమి మీదకి వస్తారని ఒక పాయింట్ ఇక్కడ చెప్పారు. అంటే ఆ జ్ఞానం అనేది ఏ మాత్రం నేర్చుకోవాల్సింది ఉన్నా కూడా మళ్ళీ మళ్ళా మనం జన్మ తీసుకోవాల్సిన అవసరము ఉంటుంది. అందుకే అంటే చాలామంది అవతార పురుషులు వస్తారు. ఉదాహరణకి ఇక్కడ ఏంటంటే రాముల వారి గురించి. రాముల వారికి ఆయన అవతార పురుషుడే, కానీ ఆయన జన్మ తీసుకుని ఆయన కూడా చాలామంది గురువుల దగ్గర నేర్చుకున్నారు. అంతేకాకుండా అరణ్యవాసంలో కూడా ఆయన ఎప్పుడు కూడా అంతా నేర్చుకోవడమే చేశారంట. ఆయన కష్టాలు పడ్డారు, అన్నీ చేశారు. అక్కడ కూడా ఆయన నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ చెప్పేది ఏంటంటే అంతటి వారే నేర్చుకున్నారు, మనం ఎంత, మనం వచ్చాం కాబట్టి మనం ఇంకెంత నేర్చుకోవాలి అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. పత్రి గారు చెప్ప చెప్తా ఉంటారంట, చెప్పేవారట. ఎట్లా అంటే ఈ స్పీడ్ యుగంలో ఏంటంటే ఒక గురువు దగ్గర కూర్చునో లేకపోతే ఏదో చెప్పింది నేర్చుకోవడము మాకు కుదరట్లేదనో లేదా టైం లేదనో చాలామంది చెప్తారు. దాని గురించి ఆయన ఏంటంటే మనకి స్వాధ్యాయం అని పెట్టారు. స్వాధ్యాయం చేయడం ద్వారా ఎన్ని పుస్తకాలు మనం చదువుతామో అంతమంది దగ్గర మనము, అంతమంది గురువుల దగ్గర మనము నేర్చుకున్నట్లే అవుతుంది అనే విషయం కూడా ఆయన చెప్పారు. అందుకే మనం ఏంటంటే ధ్యానం వల్ల ఆరోగ్యం అని చిన్న కొటేషన్ ఇచ్చారు, కానీ ధ్యానంలోకి రావడానికి మాత్రమే అనేది మనం అది అర్థం చేసుకోవాలి. ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అని పత్రిగారు చెప్పడం కూడా జరిగింది. ఆయనే చెప్పారు ఇది కూడా మనకి, ధ్యానం వల్ల జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానం వల్లే మనకి ముక్తి వస్తుంది అని. అంటే ఆ శరీరం కోసం కాకుండా ఆత్మ ఎదుగుదలకి మనం ఇక్కడ ప్రయత్నించాలి, దానికి మనం జన్మ తీసుకుని వచ్చామనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే మనము ఏంటంటే ఈ జీవితంలో అందరం అనుకుంటాము, ఎందుకు చాలామంది ప్రాపంచికంలో ఉన్నప్పుడు ఎందుకు వచ్చాము, ఎందుకు కొంచెం కష్టం వచ్చినా కూడా ఎందుకు బ్రతుకుతున్నాము, ఎందుకు ఈ జీవితము చాలిస్తే సరిపోతుంది కదా అని. కానీ చాలామంది కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు ఈ జీవితం, సూసైడ్ చేసేసుకుందామనో లేకపోతే అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ అది కూడా చాలా తప్పంట. ఎందుకంటే కష్టాలు ఉన్నాయని మనము జీవితాన్ని చాలిస్తే మ మరలా జన్మ తీసుకున్నప్పుడు అంతకంటే ఎక్కువ కష్టాలతో మనము బతకాల్సి నా అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలని మనం ఎప్పుడూ తీసుకో. ఒక జీవితం తీసుకుని వచ్చామంటే దానికి ఒక ప్రణాళిక వేసుకుని మనం వచ్చాము, దానికి మన ఆత్మ ఉన్నతికి వచ్చాము అనే విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు.
అంటే చాలామంది ఏంటంటే ఏంటి మన ప్రతి ప్రతి వాళ్ళ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటే, అంటే మనల్ని సృష్టించిన భగవంతుడు మనలోనే ఉన్నాడని. అంటే పూర్ణాత్మ నుంచి అంశాత్మగా వచ్చిన మనము మనం కూడా భగవంతులమే. కానీ ఈ అంశాత్మగా మనం జీవితం తీసుకుంది అనుభవాల కోసం. మరలా మనము ఆ పూర్ణాత్మ స్థితికి అనేది తప్పకుండా ఎదగాలి. ఆ ఎదిగినప్పుడు, ఆ పూర్ణాత్మ స్థితికి వచ్చినప్పుడు మరలా మనము జన్మ అనేది తీసుకోని అవసరం లేదు. అప్పటి వరకు మరల మరల జన్మ తీసుకుంటూనే ఉంటుంది. అంటే శరీరాలు మారుస్తూనే ఉంటుంది. మన ఆత్మకి మరణం అనేది లేదు. శరీరాన్ని వదిలిపెడతాము కానీ మనము చనిపోము. ఆత్మ అనేది ఉంటుంది, మరలా భూమి మీదకి వస్తుంది. కానీ ఇక్కడ ఇందాక చెప్పినట్టు శరీరాన్ని చాలించి వెళ్ళిపోదామనే నిర్ణయాలు కష్టాలు వచ్చినప్పుడు చేయకూడదని ఎందుకని చెప్తున్నారంటే మనం ఒక జీవితాన్ని వృధా చేసినట్టు అవుతుంది అది. అంటే మనం ఎంతో ప్రణాళికతో వస్తాము, దాన్ని మర్చిపోతాము. కానీ అక్కడ కూడా మనం ఓపికగా సహనంగా ఉంటే ఎవరొకళ్ళు మనకి సహాయం చేసేవాళ్ళు ఉంటారు. అమ్మ చెప్తూ ఉంటారు ఇప్పుడు కూడా, ప్రకృతిలో మనము భరించలేని కష్టాలు ఎప్పుడూ రావు. ఏదైనా మనం భరించగలిగిన కష్టాలనే భగవంతుడు మన మన దృష్టిలోకి మన జీవితంలోనికి ఇస్తాడు. అంతేగాని భరించనివి అంటూ ఉండవు. కాకపోతే దాన్ని మనం ఎలా తీసుకుంటాం అనేది ఉంది. దాన్ని మనము ప్రశ ఈ ధ్యానం చేయడం ద్వారా, సరైన ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం ద్వారా ఏ కష్టం వచ్చినా కూడా మనము దాన్ని సమర్థవంతంగా సాల్వ్ చేసుకుంటూ ముందుకి వెళ్ళగలుగుతాం. పూర్ణమైన జ్ఞానం మనకి అందాలి. ఎలాగంటే మనము సాధన ద్వారానే, జ్ఞానం పెంచుకోవడం ద్వారానే మనము పూర్ణమైన జ్ఞానాన్ని ఎప్పుడూ పొందుతాం. అంటే మనకి ఇంకా ప్రాపంచిక వాసనలు ఉన్నాయి అంటే గనక మనము ఆత్మ దర్శనం కాదు, ప్రాపంచిక వాసనలు ఉండకూడదు. అంటే మనం ఒక గర్వం కానీ అహంకారం కానీ ఇట్లాంటివి ఏమీ కూడా మన దగ్గర ఉండకూడదు. మనం చేసే పనులు కూడా చాలా మంచిగా ఉండాలి. అదేంటంటే ఒకళ్ళకి కష్టం కలిగించేవి, నష్టం కలిగించే పనులు మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే మనం సాధన చేయడం ద్వారా, జ్ఞానం పెంచుకోవడం ద్వారా, సత్సంగాల ద్వారా, స్వాధ్యాయం ద్వారా వీటన్నిటిని మనము నేర్చుకో ఒకే రోజంటే వచ్చేది అది నెమ్మదిగా నేర్చుకోగా నేర్చుకోగా వస్తుంది. నేర్చుకోగా నేర్చుకోగా ఈ మధ్యనే చెప్తున్నారు సార్ ఏంటంటే మనకి మూడవ కన్ను అనేది వస్తే మనకి చాలా జ్ఞానం అనేది మంచిగా వస్తుంది అనేది. అప్పటి వరకు మనం గురువుల ద్వారాను ఈ స్వాధ్యాయం ద్వారాను మనము నేర్చుకోవాలి. అంటే తీవ్రమైన ధ్యాన సాధన చేస్తేనే మనకి ఆ కన్ను మూడు థర్డ్ I అనేది ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుంది. దానికి ఎంతో ధ్యాన సాధన అనేది మనము చేయాలి. చేస్తూ మనం ఆచరించవలసినవి ఎప్పుడు కూడా ఆచరిస్తూ ఉండాలి. అంటే కోరికలు అనేవి కూడా మనకు ఉండకూడదండి. అంటే ప్రాపంచికంలో నాకు ఇల్లు కావాలనో, ఒక ఉద్యోగంలో నేను చాలా పైన నేనే ఉండాలని, లేదా రకరకాల కోరికలు, నన్ను ఇంట్లో వాళ్ళంతా ఇలా చూసుకో, అలాంటి కోరికలు ప్రాపంచికంలో ఉండకూడదు. అలాగే ఆధ్యాత్మికంలోకి వచ్చాక కూడా నాకు ఆత్మ దర్శనం కలగాలని అనుకోవడం కూడా కోరికేనంట. అలా కాకుండా ఏమీ కోరుకోకుండా ఆత్మదర్శనం కలగాలనేది కూడా కోరుకోకుండా మనం ఏంటంటే ఈ సాధన నిరంతరం చేసుకుంటూ మనం పొందిన జ్ఞానాన్ని పది మందికి పంచడమే మన పని అని ఎప్పుడు ఎలా రావ అని అనుకుంటే గాని, అనుకుని సాధన చేస్తుంటే అది ఎప్పుడు ఎలా రావాలో అలా వస్తుంది. అంటే దానికోసమే అనే కోరిక అనేది మనము అక్కడ పెట్టుకోవద్దు అని అంటున్నారు. ఎలా చేయాలో అది ధ్యానం చేయండి, ఏ కోరికలు పెట్టొద్దు, ఏది కోరద్దు అనేది ఇక్కడ చెప్తున్నారు. అంటే అది కూడా ఒక కోరిక అవుతుంది కాబట్టి. సో కోరిక అన్నది ఉంటే మనకి మనసు ఉన్నట్లే. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే కోరిక, ఏదైనా కోరిక ఉంది అంటే అక్కడ మనసు మనకి పని చేస్తుంది అనేది. ఆ మనసు ఉండకూడదు. అంటే మనము ఏంటంటే మనకు భూమి మీదకి వచ్చిన కారణం తెలుసు, ఎందుకు వచ్చామో తెలుసు, దానికోసం మనం ప్రయత్నించడమే జ్ఞానం. మరి తెలిసినా ప్రయత్నించకపోవడం అనేది మనకి అజ్ఞానం కిందే లెక్క వస్తుంది. ఒకవేళ అది నాకు అవసరం లేదు, నేను ఎందుకు చేయాలి అని అనుకుంటే కనుక అది మనకి మూర్ఖత్వం అవుతుంది. అంటే మూర్ఖత్వం అనేది కూడా ఎప్పుడూ ఉండకూడదంటండి. అజ్ఞాని జ్ఞానిగా ఎప్పుడూ కూడా మారడానికే ట్రై చేయాలి. అంటే జ్ఞాన మార్గంలోకి వచ్చి జ్ఞానిగా మారడానికి మనము ప్రయత్నించాలి. అంటే ప్రతి విషయాన్ని మనము తెలుసుకోవాలి, తెలుసుకున్నది ఆచరణలో పెట్టుకోవాలి. ఆచరణలో పెట్టుకున్నది అనుభవంలోకి వచ్చినప్పుడు నువ్వు చెప్పింది కరెక్ట్ అనేది తెలుస్తుందంట. ఏదైతే ఆచరణలో పెట్టుకున్నామో అది అనుభవంలోకి వచ్చినప్పుడే మనము చెప్పింది ఏంటి కరెక్ట్ అనేది, అంటే మనం కూడా ఆచరణలో పెట్టుకోవాలి, దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలని తెలుసుకోవాలి. మనం తెలుసుకుని ఆ ఆ రకంగా మనం ధ్యాన సాధన అనేది చేయాలి. అంటే మనకేంట అందరికీ చెప్తూ ఉండగా ఉండగా మనం అంటే మనకు తెలిసిన జ్ఞానాన్ని పది మందికి పంచమని ఎప్పుడూ చెప్తూ ఉంటారు, చెప్పాలి అని. అంటే ఇలా చెప్పగా చెప్పగా మన బుద్ధి అనేది వికసిస్తుంది. అలా బుద్ధి వికసిస్తే ఆత్మ నుంచి మనకి సంకేతాలు అనేవి అందుతాయంటండి. అంటే ఇది ఇవి ఎలా ఎవరికి వస్తాయి? సరి అయిన సాధన. ఇక్కడ సరైన సాధన అంటే మనకి శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధన. సరైన సాధన చేసినప్పుడు మనకు సరైన జ్ఞానం అందుతుంది. అంటే త్రికరణ శుద్ధిగా మనం ఏంటంటే భగవంతుడు అని మనం భగవంతుడు అని తెలుసుకొని నాకు జ్ఞానం కలిగినప్పుడు ఆత్మదర్శనం ఆత్మదర్శనం కలుగుతుంది అని నమ్మినప్పుడు దేనికోసం కోరకుండా, ఎదురు చూడకుండా గురువు ఇచ్చిన ధ్యానాన్ని జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటే ప్రతి వాళ్ళు మనం ఎదుగుతాం. ఆత్మపరంగా ఎదగడం అనేది మనకి ఇక్కడ జరుగుతుంది. ఇదంతా కూడా అంటే చెప్ చెప్పడం కాదు, ఇదంతా కూడా మన ప్రయత్నంలోనే ఉంది. ప్రయత్నం అనేది ఇక్కడ తప్పకుండా మనం చెయ్యాలి. ఆ రకంగా ప్రయత్నం చేస్తూ ఆ ధ్యాన మార్గంలో ఉంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ మనం ఏంటంటే దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. అంటే నేర్చుకోగా నేర్చుకోగా ఇప్పుడు వంద పాయింట్లు వింటాము. అందులోని కనీసం ఒక నాలుగైదైనా మనము వినగా వినగా ఆచరణలో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆత్మ నుంచి కూడా ఘోష వినిపిస్తుంది, చేసేది తప్పు, తప్పు చేస్తుంటే తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా చేయాలి అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం జ్ఞానాన్ని నేర్చుకున్న స్వాధ్యాయం ద్వారానో ఇలా గురువుల సాంగత్యం ద్వారానో మనము జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటే మనం ఆత్మ ఉన్నతికి పాటుపడడం అనేది మనకి జరుగుతూ ఉంది. మన ఆత్మ ఎదగాలంటే మనం కంపల్సరీ సరి అయిన సాధన, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, సేవ అని కూడా మనకి పత్రి గారు చెప్పడం జరిగింది. ఈ సేవా మార్గంలో కూడా మనము ఉండాలి. అలాగే మనకి తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ ఉండాలి. అప్పుడే మనం ఈ భూమి మీదకి వచ్చాము అంటే, ఈ భూమి మీదకి వచ్చామంటే పాఠాలు నేర్చుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాము. ఏం చేస్తాము? ఆ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటాం. అలాగే ఎప్పుడు వదిలి వెళ్ళిపోతాము ఈ శరీరాన్ని అంటే మనం నేర్చుకోవాల్సింది ప్రణాళిక ప్రకారం నేర్చుకోవడం అయిపోయిన తర్వాత మనము ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకోవాల్సి వస్తే ఇంకొక శరీరాన్ని తీసుకోవటానికి ఈ భూమి మీద భూమిని వదిలేసి మనము వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం మెయిన్ లక్ష్యం ఏంటంటే ఇక్కడ పూర్ణాత్మ నుంచి అంశాత్మ వచ్చిన మనము మళ్ళీ పూర్ణాత్మ స్థితికి చేరే వరకు జన్మలు తీసుకుంటూనే ఉంటాము. ప్రతి జన్మలో కూడా మనం ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉంటాము. ఈ రకంగా మనం ఆత్మ ఉన్నతికి మనం కృషి చేయవలసి ఉంటుంది. ఎంత బాగా ధ్యానం చేస్తే, ఎంత కరెక్ట్ ధ్యానం, ఏ ధ్యానం అని కాదు, కరెక్ట్ ధ్యానం, మనం సరైన సాధన ఎంత ఎక్కువగా మనం చేసుకోగలిగితే అన్ని జీ అన్ని జన్మలు మనం తీసుకోవడం అనేది తగ్గుతుంది. జన్మలు తీసుకోకూడదా అని అనుకుంటాం. జన్మలు తీసుకుంటే దుఃఖమే, అంతకంటే ఎప్పుడైనా సంతోషం అనిపిస్తుందేమో కానీ దుఃఖమే. జన్మ లేని స్థితికి వెళ్తేనే మనం ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా ఉంటాం. ఇప్పుడు ప్రతి క్షణం మనం ఆనందంగా ఉండేది మనము జన్మ లేని స్థితికి వెళ్ళినప్పుడే మనము చాలా ఆనందంగా ఉంటాం. కాబట్టి సరైన ధ్యానం చేస్తూ జ్ఞానం పెంచుకుంటూ ఆత్మ.